ఇంకంతే అయిపోయినట్టే ఉంది ఫ్యూయల్. అవును బ్రో. ఏంది మామ అట తిప్పాడా? పబ్జీలో మెల్టా పవర్. ఓ ఏ ఇద్దండి, ఇది ఉంది ఏపీ జెన్కో బోర్డు ఉంటుంది పైనే. 10 minutes అన్న వెళ్ళిపోతాం. చెప్పంగానే వెళ్ళిపోయాడా?
ஏய் இங்கே யஸ்வந்த் அண்ணிலா இங்கே பேசினானு.
ఓ ఓ mileage test ఇప్పుడు ఎట్ట చేయాలంటే వంశీ అన్న ట్రిప్ మీటర్ అయితే 0 చేసేసాను అక్క. ఓకే హలో గైస్, అందరికీ welcome back to my YouTube channel. ఈ రోజు అయితే మనం తీయబోయే వీడియో ఏంటంటే 390 mileage test అనమాట. చాలా మంది అయితే నన్ను అడుగుతున్నారు 390 mileage test చేయండి, అసలు ఎంత ఇస్తుంది లీటర్కి మైలేజ్ అని. నేనైతే స్టాక్ ఎగ్జాస్ట్ అయితే ఫిట్ చేసేసాను. ఇప్పుడు ఈ స్టాక్ ఎగ్జాస్ట్ తోటే మనం mileage test అయితే చేయబోతున్నాము. అసలు చూద్దాము మైలేజ్ ఎంత వస్తుంది ఏంటి అని. డౌన్లోడ్ చేసుకోండి. లీటర్ పట్టాలి రెండిట్లో, లీటర్ లీటర్. దీంట్లో ఫుల్ వచ్చింది, దీంట్లో ఒక రౌండ్ తక్కువ వచ్చింది అండి. రెండిట్లో వంటనే కదా, ఫుల్ వచ్చింది దీంట్లో తక్కువ వచ్చిందా. ఇక్కడ పెట్టే చలో. టమాటా పట్టాల్సిందా ఎండలో అయితే వచ్చాము. ఇప్పుడు ఈరోజు mileage test అయితే ఎరగదీయాలి దీనికి, అంతే, తగ్గేదే లేదు. పుష్ప 2 లీటర్స్ అయితే తీసుకున్నాను నేను. ట్యాంక్లో అయితే ఒక రొంత పెట్రోల్ అయితే ఉంది, దాన్ని ఎంటీ అయితే చేసేయాలి. ఎంటీ చేసేసి ఇంకా మన దగ్గర లీటర్ పెట్రోల్ అదైతే పట్టేసి ఇంకైతే చేసేద్దాం మనము. ఇక్కడే జలకలు ఇస్తుందా, దీంట్లో అయిపోవచ్చింది పెట్రోల్, ఇక్కడే జలకలు ఇస్తా ఉంది. ఇంకా మనం జలకలు ఇచ్చేదాకా తీసుకొని వెళ్ళి ఆ తర్వాత పట్టించేద్దాం. ఎంటీ ట్యాంక్ అయిపోయిన తర్వాత చెక్ చేద్దాం ఒక లీటర్కి ఎంత ఇస్తుంది మైలేజ్ అని. అందరైతే వంశీ అన్న అయితే ఉన్నాడు, బీచ్కి అయితే వెళ్దామని అయితే చెప్పాడు. అందుకని నేను సరే కదా ఇంకా బీచ్కి ఎట్లాగా వెళ్తున్నాం కదా mileage test కూడా చేసేద్దాం అని చెప్పి ఇంకా mileage test అయితే చేస్తాను నేను ఇప్పుడు. చాలా మందికి వచ్చే డౌట్ ఇదే, మైలేజ్ ఎంత వస్తుంది, మైలేజ్ ఎంత వస్తుంది దీనికి. నేను కూడా డీటెయిల్గా అయితే చెక్ చేయలే అసలుకి. ఆడ జలక్కిచ్చింది, జలక్కిచ్చినా ఏడు దాకా వచ్చింది. ఇక్కడ ఉన్నాడు హాయ్ అన్న, ఏదో mileage test చేసుకుంటున్నాం బాయ్ పిల్లకాయలమా. ఒక్క రొంతుంది ఖాళీ చేయాలి ఇప్పుడు దీన్ని. రంజాన్ వస్తుంది, ఇంకా ఒక్క పొద్దులు ఎండలకి అయిపోద్ది సీను. టీకే గురు, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం. గాయస్ మనమైతే ఇప్పుడు ఈ పెట్రోల్ని అయితే కంప్లీట్ అయితే చేసేయాల. ఏదో పెద్ద వెహికల్ ఉన్నట్టు ఉంటుంది వంశీ అన్నదే, బండి పక్కన మా అన్ని పిల్లి బిత్తర బండ్లు లాగే ఉంటాయి. చెప్పాను నేను చాలాసార్లు, అదేందో వైరింగ్ అయితే చెక్ చేశారు, వైరింగ్ ప్రాబ్లం కాదంట.
జలకలు అయితే ఇచ్చేసింది నాది. ఓ స్టార్ట్ అయింది. బహుశా అయిపోయినట్టే ఉంది. ఇంకంతే అయిపోయినట్టే ఉంది ఫ్యూయల్. బా ఎంతండి లీటర్ అయితే పోద్దాం. ఇప్పుడు తీసి చూద్దాం, చెక్ చేద్దాం అసలుకి ఎంత ఉందని. The empty tank, ఖాళీ ట్యాంక్ అయితే అయిపోయింది. పోసేసాం. కరెక్ట్గా 1 లీటర్ పోసాము, 1 లీటర్. ఓకే, ఫ్యూయల్ అయితే పోసేసాము. ఇంకా let's go. Rock బీచ్కి అయితే వెళ్ళబోతున్నాం మనము. అన్నోళ్ళు అయితే వెళ్ళిపోయి ఉన్నారు. ఇంకా మనమైతే వాళ్ళనైతే మనకి రూట్ తెలీదు, వాళ్ళని చిన్నగా అయితే క్యాచ్ చేయాలి. వాళ్ళైతే వెళ్ళిపోయినట్టున్నారు. ఏంది బ్రో?
యశ్వంత్ అన్న అన్నా ఏడకన్నా పోయేదా?
అవును బ్రో. మేము బీచ్ దాకా వెళ్తా ఉన్నాం.
నువ్వు కనపడ కనపడ అనుకున్నా చాలా.
దాని ఏంది బ్రో?
ఏయ్ ఏ ఇంగే యశ్వంత్ అన్నీలా ఇంకే పేసినాను.
తమిళా
అదేనా మస్తేనా
తీయాలా? అంతా తీయాలా?
బావచ్చు.
నాది ట్రిప్ మీటర్, అది కనెక్షన్ తీసేశారు. అంటే ఇది మీటర్ అంతా చేంజ్ చేపిద్దామని చెప్పా, అది వీడియో కోసం అని తీసుకొని వచ్చా. ఇప్పుడు బండి నీ దాంట్లో ట్రిప్ మీటర్ 0 చేయాలన్నా. ఇప్పుడు mileage test ఏంటంటే నాది మీటర్ అయితే నేను ఆ విషయమే మర్చిపోయాను. mileage test ఇప్పుడు ఎట్ట చేయాలంటే వంశీ అన్న ట్రిప్ మీటర్ అయితే 0 చేసేసాను. అక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక 4 కిలోమీటర్స్ అయితే ఉంది. మనం 4 కిలోమీటర్స్ అయితే తిరిగాము. ఎట్టన్నా సరే దీన్ని mileage test అయితే చేయాల్సిందే ఈరోజు. పని చేయాలా. ఇంకా వంశీ అన్న బండిలో ట్రిప్ మీటర్ 0 అయితే చేసాము. దాన్ని దీన్ని కంపేర్ చేస్తున్నట్టు. అన్న ఇట్లాంటి ప్లేసుల్లో జమ్మంట వెళ్ళిపోవచ్చు, కానీ మన బండ్లు బాగాలేవు. ఇప్పుడు హల్చల్ చేయడమే. ఓ ఏంది మామ అట తిప్పాడా? చూసానా మామ సరిగ్గా తిప్పాడు బండి.
పోలీసులు అంటే నేను చాలా రెస్పెక్ట్ ఇస్తా, వాళ్ళు అడిగిన దానికన్నీ ఆన్సర్ చేస్తాను. నేను తప్పు చేయట్లా, వాళ్ళు అడిగితే మేము ఆపేస్తాం, ఆపేసాము, అన్ని నీట్గా మాట్లాడుతున్నాం, పేపర్స్ అడిగారు చూపించాము, ఇంకా అన్ని కరెక్ట్గా ఉన్నాయి. వచ్చినట్టు మాట్లాడాడు. ఇంకా నాకు మండి వీడియో అయితే ఆన్ చేసేసాను, ఆయన మొహం మీద అయితే పెట్టేశాను కెమెరా. ఫోన్ తీసుకొని వెళ్ళిపోయాడు. డిలీట్ చేసేంత వరకు ఇలా నాకు మొబైల్. నేను ఇంకా వేరే మొబైల్లో తీసుకొని వాళ్ళకి వీళ్ళకి కాల్ చేపిస్తే అప్పుడు బాబు తీసుకోండి బాబు, ఇంకోసారి ఇట్లా చేయబాకండి బాబు, అది మన వాళ్ళని తెలియదు బాబు అంట మాట్లాడుకుంటా వచ్చాడు. ఇవన్నీ పద్ధతిగా అప్పుడు మాట్లాడాడు. చాలా కూల్గా మాట్లాడతా. పోలీసులు ఆపితే సార్ చెప్పండి సార్, అది సార్ ఏమన్నా ప్రాబ్లం అయిందా సార్, ఇద్దాం సార్, నాదంతా లీగలే సార్, కావాలంటే నేను అన్నీ చూపిస్తాను సార్, వెహికల్ నాదేం కొట్టేసింది కాదు, అన్నీ నేను మీకు A to Z అన్నీ చూపిస్తాను అది కూడా చెప్పా. అట్లా కూడా చెప్పా. నువ్వెందుకు నాకు చెప్పేది, నువ్వు చెప్తే మేము వినాలా అన్నీ మాట్లాడాడా. ఏమనాలి వాళ్ళనే, నాకు ఓర్పే లేదు. ఇంకా అప్పుడు తీసా నేను ఇంకా bang bang boom boom bang bang భూకంపాల శబ్దమే అంతమే. ఓ 1 లీటర్ కాడ నుంచి ఏడు దాకా బాగానే వచ్చింది. ఇంకా చూద్దాం, జలకిచ్చినప్పుడు అయితే మనం చూసుకోవాలా, అప్పుడైతే చూద్దాం పెట్రోల్ ఎంత వస్తుంది లీటర్కి అని చెప్పి ఒక్కసారి చెక్ చేయాలా. అన్న నేను ఇట్లా ఖాళీగా ఏం మాట్లాడకుండా ఉన్నాను అనుకో, ఇంతే ఇట్లా పాటలు పాడుకుంటా ఉంటా, మైనస్ పాయింట్. వెళ్ళాలంటే ముత్తుకూరు రోడ్ సైడ్ నుంచి ముందరకు వస్తే లెఫ్ట్ సైడ్ ఇద్దండి, ఇది ఉంది ఏపీ జెన్కో బోర్డు ఉంటుంది పైనే. స్టాక్ ఎగ్జాస్ట్ కదా ఇప్పుడు బాగానే ఇస్తుంది, ఎందుకంటే ర్యాష్ డ్రైవింగ్ లేదు, మీడియంగా అయితే వస్తున్నాము. చూద్దాం మీడియంగా వస్తే మైలేజ్ ఎంత ఇస్తుంది, ఒక ఎకనామీలో I mean ఒక 80 లోపల వస్తే మైలేజ్ ఎంత ఇస్తుందో చూద్దాము. అప్పుడు మేము ఒక ట్రిప్ వేసాము చెన్నైకి, ఒక ఫుల్ ట్యాంక్తో వెళ్ళి వచ్చేసింది V3. నా 390 రాలా, 2 ఫుల్ ట్యాంకులు పట్టింది. 14 కిలోమీటర్స్ అయితే వచ్చినట్టున్నాం మనము ఇప్పటికి. ఇంకా పోదాం లోపల పోయి చూద్దాము ఇంకా ఎన్ని కిలోమీటర్లు అయితే ఇస్తుంది అని. మైలేజ్ ఇస్తే మంచిదే కదా, మనకే మంచిది ఇంకా మైలేజ్ ఇస్తే. ప్రతి 500 మీటర్స్కి ఒక స్పీడ్ బ్రేకర్ అయితే ఉంది ఇక్కడ, ఎందుకంటే పెద్ద పెద్ద వెహికల్స్ వస్తూ ఉంటాయి, స్పీడ్ వెళ్ళకూడదని స్పీడ్ బ్రేకర్ వేస్తుంటారు. అదండి ఆ లాస్ట్లో కనిపిస్తున్న ఆ పవర్ ప్లాంట్స్ అనమాట అవన్నీ. వాటి సైడ్ నుంచి అయితే అటు సైడ్ నుంచి అయితే మనం వెళ్ళేది ఇప్పుడు ఆ పవర్ ప్లాంట్ మధ్యలో నుంచే. అక్కడ పవర్ ప్లాంట్ ఉన్నా ఇక్కడ మంచిగా అయితే పొలాలు అవన్నీ వచ్చేసాయి. అలా దగ్గర పవర్ ప్లాంట్స్ ఉండే దగ్గర పొలాలు అవన్నీ పెద్దగా వేయరు, నేను చూడలా. బట్ ఇక్కడైతే బాగా గ్రీనరీ అంతా మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ ఎటు చూసినా గ్రీనరీ, అక్కడ పొల్యూషను, ఇక్కడ గ్రీనరీ, పర్వాలే బాగానే ఉందా. పబ్జీ గేమ్లో చూస్తుంటారు చాలా మంది. ఇదండి మా నెల్లూరుకి వచ్చేయండి డైరెక్ట్గా చూడాలంటే చాలా ఉంటాయి. మెల్టా పవరా ఏంది దాని పేరు, మెల్టా పవర్, పబ్జీలో మెల్టా పవర్.
ఓ ఏ వంశీ అన్నా, వంశీ అన్న కటింగ్ అయితే ఇచ్చాం. ఎగ్గిరామరా బాబు, ఎగ్గిరామరా. వెనకాల టైర్ లేసింది దెబ్బ అంట, నాకు కనిపిలా అది గతుకని. ఓహో గాయస్, ఫస్ట్ జలక్ అయితే ఇచ్చింది నాకు, చూద్దాము. పర్వాలేదయ్యా, లీటర్కి జెన్కో దాకా వచ్చింది నాదే. ఏందయ్యా ఇదే, ఇదేందయ్యా ఇదే ఈ వింత.
ఓయమ్మా, ఓ నాయనా.
ఇప్పుడైతే మనది పెట్రోల్ అయితే అయిపోయింది, మొత్తం ఖాళీ, ట్యాంక్ ఖాళీ. ఏదన్నా ఎంత వచ్చిందన్నా?
24 kilometre.
24 kilometres. మళ్ళీ అక్కడి నుంచి
28.
28 వస్తుందిలే.
ఓకేనా? టాప్ 28 వస్తుంది నీకు 390.
అటు మెయిన్ నీట్గా మెయింటైన్ చేస్తున్నాం కదన్నా అన్నీ, అందుకనే.
ఇంకేమైతే లాంగ్ రైడ్ కొట్టేయచ్చు. నేనేంద్ర అసలు కనిపించలేదా? హాయ్ ఫ్రెండ్స్,
స్పేర్లో ఇంకోటి తెచ్చుకున్నాను, పర్వాలేదు. 28 కిలోమీటర్స్ అయితే ఇస్తుంది గాయస్ మన బండి లీటర్కి మైలేజ్. నా నీదెంత ఇస్తుంది అన్న లీటర్కా?
అడగ
ఏమే తక్కువ.
15 20 ఇన్ బిట్వీన్.
అయినా ఎట్టపోతున్నావు అన్న అంతంత లాంగ్లా? ఓరి దేవుడా, పెట్రోల్కే 10,000 12,000, ఇంకా ఎక్కువేలే.
50 40.
నా వంశీ అన్నా ఏందన్నా ఈ ఫీట్లా అన్నా? ఏడెక్కాడు అన్నా, అమ్మో చూస్తుంటేనే చుక్కలు కనిపిస్తున్నాయా నాకా. ఏడెక్కేసాడు అన్న, దేవుడా ఎంత ఎంత హైట్ ఉందా. Hi aunty, hi. ఈ లైన్స్ తగలకుండా పోదాం. ఓ ఓ రాక్ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇద్దండి పవర్ ప్లాంట్ల పైన. ఓ మనం నిలబడుకొని దాల్తున్నా జమ్మంట. ఏందయ్యా సినిమా షూటింగ్ లేడనా తీసేదా ఎట్టుందా? భలే ఉంది ఇక్కడ చూడడానికి, ఫోటో అన్ని భలే సరిగ్గా తీసుకువచ్చాడు, అంతా సూపర్ ఉంది ప్లేసా. నేను ఇటు సైడ్ అయితే రాలా, అటు సైడ్ అయితే వెళ్ళాము, అందుకని ఇప్పుడు ఇటు సైడ్ నుంచి అయితే పోతున్నాము. 2 రూట్స్ అయితే ఉన్నాయి. అబ్బా దుమ్ము రేపేస్తున్నాడు వంశీ అన్న. బీచ్కి అయితే వచ్చేసాం. వద్దండి రాక్స్ ఏయ్ కోసేశారు
హోల్ చేసి పడేసారంటే ఇప్పుడు ఆ హోల్లో దూరి మనం కూడా లోపలికి వెళ్దాం. మీకు చూపిస్తాను చూడండి.
అంతే. దూరేద్దాం పా అన్న, మనన్నే ఇప్పుడు ఆపేదే.
అంతే.
హేస్ అబ్బా.
మనం కూడా దూరేసి వెళ్ళిపోవడమే.
ఓకే గాయస్, ఇప్పుడైతే పోలీసు వాళ్ళు అయితే ఆగిపోమని చెప్పారు. అయినా మనం ఈ గ్యాప్లో పోయి చూసుకొని వచ్చేయాలి అంతే. వాళ్ళు వచ్చే లోపల అలవ్ లేదంటే అసలుకి. అయినా మనం ఆ బొక్కల్లో గిక్కల్లో దూరి వచ్చి పారిపోయాము. మనల్ని చూడంగానే పోలీస్ అయినా వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఇక్కడ మీకు పని లేదు, గమ్ముగా వెళ్ళిపోండి అనేసాడు. 10 minutes అన్న వెళ్ళిపోతాం చెప్పంగానే వెళ్ళిపోయాడా?
5 minutes. తమ్ముడోళ్ళు తోపు దమ్ముంటే ఆపు.
ఏయ్
మేనేజ్ చేశారు తమ్ముడోళ్ళు.
వెళ్ళిపోవచ్చు, ఏం కాదు, ఇద్దో తమాషగా ఇంతే అంతే.
అయ్యా అవసరం అయ్యా నీకా చారి గారు?
ఏ
యాడ దగ్గర చిన్నగా చిన్నగా స్వామి పడతావు.
లాస్ట్ దాకా వెళ్ళిపోవచ్చు.
అవసరం నీకా విన్యాసాలు? అవసరం నీకా? విన్యాసాలు అవసరం నీకా?
ఏయ్ అబ్బాయి. ఓకే గాయస్, కిందకైతే చిన్నగా వెళ్ళిపోవాలా, ఎక్కేది కష్టం అయిపోయింది.